నిజాన్ని నీకు తేల్చకుండా ఎప్పుడు కానీ వాళ్ళను ఇంకా మభ్యపెట్టే దూరంలోనే నేను అటు వాళ్ళ మీటింగ్ జరిగింది దానికి ముమ్మాడికి మేము ఖండిస్తున్నాం వాస్తవాన్ని మరిగా దృధ ధృతరాష్ట్రుని కౌగిల్లో ఉండకుండా నిజాన్ని గ్రహించి ఈరోజు ఉస్మాబాద్ అంటే రాష్ట్రం నలుమూలలో ఉస్నాబాద్ ప్రాంతంలో మేము ఉండలేమా మేము ఆ ప్రాంతంలో ఉంటే ఎంత బాగుండు ఆ ప్రాంతంలో పొన్నం ప్రభాకర్ అంత నాయకుడు మాకుంటే ఎంత బాగుండో అని ఒక రకంగా మా మీద ఈర్ష్య అంటే వారు సంతోషంగానే ఈ ప్రాంతంలాగా మా ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలనే ఆలోచనలు మా శ్రేణులు మరియు అందరు అక్కడ ప్రజలు కూడా కోరుకుంటున్నారు ఇక్కడ బలహీన వర్గాలకు చెందిన నాయకుడు పున్నం ప్రభాకర్ అన్న గారు వచ్చి ఇప్పటికీ ఎనిమిది నెలలు పూర్తి కాకముందే ఒక ఎనిమిది లక్షల పైచీలకు ఎనిమిది వందల పైచీలు కోట్లను ఇక్కడికి తీసుకొచ్చి అన్ని వర్గాలకు ఒక ప్రాంతానికి ఒక ఒక వర్గానికి కాకుండా ప్రాజెక్టులు అయితే ఏమీ విద్యా వ్యవస్థ పరంగానైతే ఏమీ ఆరోగ్య అనేది ఏమి అందరూ ఒక కులాన్ని కాదు బీసీ బుజ్రాజులకు గోడ సంఘాలకు మరి అన్ని రచక సంఘాలకు అన్ని సంఘాలకు సమతుల్యత పాటిస్తూ అందరికీ అన్ని వర్గాలకు సమానంగా ఈ ఉస్నాబాద్ ప్రాంతం అంటే అన్ని వర్గాలు గెలుసుకునే ఉస్నాబాద్ ఉస్నాబాద్ అంటేనే పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ అంటేనే బడుగు బలహీన వర్గాల అభ్యర్థి అనే నినాదంతో ఈ అభివృద్ధి జరుపుకోవడం దాన్ని మనం హర్షించాలి దాన్ని మనం చెప్పాలి గతంలో మనం మిస్టేక్ జరిగింది మనం తప్పు చేసినాం దానికి గుణపాఠంగా మనం ఇక్కడ పక్క కూర్చున్నాం ఇప్పటికైనా న్యాయంగా కళ్ళు తెరిచి న్యాయబద్ధంగా ఏ ఏ వ్యవస్థ అయితే నడుస్తున్నదో మనం దానికి సంఘీభావం చెప్పాలనే ఆలోచన నాయకులు కానీ వారి యొక్క శిష్యులు కానీ కార్యకర్తలు కానీ ఉండాలి దయచేసి మేము కార్యకర్తలకు చెప్తున్నాం మీరు మీ నాయకుల పంచాన ఉండి మీ నాయకుల మాటలు వింటే ఇంకా మీ పేరు కూడా ఖరాబ్ అవుతుంది మేము ఒక మంచి మార్గంలో పోతున్నాం మంచి నాయకుడి దగ్గర ఉన్నాం ఈ ప్రాంతాన్ని అంతా మంచిగా శామలంగా మార్చుకుందామని మేము ప్రయత్నం చేస్తున్నాం మీరు కూడా ఆలోచన చేయండి నిజాన్ని కూడా ఆలోచన చేసి మీరు పొన్నం ప్రభాకర్ అన్న యొక్క నాయకత్వాన్ని బలపరిచి ఈ ఈ ప్రభుత్వాన్ని కూడా మీరు బలపరిచి ఈ ప్రాంత అభివృద్ధి కూడా మీరు సహకరించాల్సిందే మనము ఏ పిలిపించినా పొన్నం ప్రభాకర్ నాకు సంఘీభావం చెప్పి ఈ ప్రాంత అభివృద్ధికి మీరు కూడా సన్నద్ధులు కావాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన చిరుమో మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా లేని ఎడల లేనియడ మీ భవిష్యత్తే చాలా అంధకారంలోకి పోతుంది కాబట్టి మీరు మా మీరు మా వాళ్ళే మీరు ఈ ప్రాంతం వాళ్ళే కాబట్టి బాగా ఆలోచన చేయండి నిజం వైపు మీరు ఉండండి నిజాన్ని బతికించుకుందాం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం అని నేను మరొకసారి మీ ద్వారా మనవి చేసుకుంటున్నాను నమ్మకాన్ని ఇచ్చేలా వారి యొక్క ఆలోచన విధానం లేదు ప్రజలు కూడా ఇక్కడ వీరని నమ్మేలా లేరు నమ్మేలా లేరు కనుకనే ఎక్కడ టీఆర్ఎస్ పార్టీ అనేది భ్రష్ పోతుందో ఎక్కడ ప్రజల్లోకి ప్రజలు పార్టీని విస్మరిస్తారు అని చెప్పేసి ఒక ఆలోచన చేసి నిన్న మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది అదే కాదు మంత్రి గారికి ఉష్ణాబాద్ మీద ప్రేమ లేదు అని అంటున్నారు మంత్రి గారికి ఉష్ణాబాద్ మీద ప్రేమే ఉండి ప్రేమ ఉండి ఈ ఆటి వరకు ఇక్కడ ఓటు హక్కు పెట్టుకోవడం జరిగింది ఇక్కడ ప్రాంత అని చెప్పేసి నిరూపించుకోవడం జరిగింది పదేళ్ళు మీరు అధికారంలో ఉండి ఈ వరకు కూడా మీ ఓటు హక్కు లేదే నా నియోజకవర్గంలో మీకు ఏ రకంగా ప్రేమ ఉన్నట్టు మా మంత్రి గారు ప్రేమ లేదు అని ఎట్లా అంటున్నారు మీరు అసెంబ్లీలో ఎప్పుడు గలమెత్తిన ఉస్నాబాద్ అంటే పొన్నం పొన్నం అంటే ఉస్నాబాద్ అనేలా గలం గలం విప్పి ఉస్నాబాద్ యొక్క గౌరవాన్ని ప్రజలకు వివరించేలా ప్రభుత్వానికి వివరించి ప్రజల పక్షాన పోరాటం చేసి నిధులు తీసుకురావడంలో ముందున్న నాయకుడు మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు చెప్పిన మొన్ననే గౌరవల్లి ప్రాజెక్టుకు నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ కాళ్ళను పనులు స్టార్ట్ చేయమని చెప్పేసి తను వచ్చేసి దానికి ఫండ్ ఏర్పాటు చేయడం జరిగింది మా సముద్రం గండిని దాన్ని వచ్చేసి ఒక పర్యాటక ప్రాంతంగా గుర్తించడం కోసం దానికి డబ్బులు కేటాయించడం జరిగింది ఇక్కడ ఆనాడు సర్దార్ సర్వాయి పాపన్న అయితే ఏదైతే ఉద్యోగం చేసి ప్రజల తరఫున పోరాటం చేసిండో అట్టి వాటి కోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది ఏదైతే ఉస్మాబాద్ వెళ్ళామ చెరువు కోసం దానికోసం కూడా నిధులు కేటాయించి దాన్ని కూడా పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడం జరిగింది మీ పక్కనే ఉన్న వాళ్ళే కదా మంత్రి గారు నిధులు నిధులు తీసుకొచ్చిందని చెప్పేసి నిన్నగా అక్కడ మొన్న వీడియో కూడా రిలీజ్ అయింది ఇంకా మీరు ఎట్లా మాట్లాడుతున్నారు అక్కడ మీ నాయకత్వం చూడబోతే అక్కడ వారికి ఎలాంటి ఆలోచన లేకుండా మా కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ప్రజల కోసమే వారి యొక్క కుటుంబం రాజీవ్ గాంధీ రాహుల్ గారు రాజీవ్ గాంధీ ఇందిరా గాంధీ నెహ్రూ గారు వారి కుటుంబమే ప్రజలకు త్యాగం చేసిన కుటుంబం అది అలాంటి కుటుంబం మీద నిన్న మొన్న విమర్శలు చేస్తూ వాళ్ళు విఫలమైపోయారు ఇక్కడ మంత్రి గారు పనిచేస్తలేరు అని చెప్పేసి మీరు విఫలమైపోయారు రానున్న రోజుల్లో ప్రజలు మిమ్మల్ని నమ్మేలా లేరు ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారు ప్రభుత్వం కూడా ప్రజా పరిపాలన దిశగా వాళ్లకు ఇప్పటికే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణంలో మహిళలు సంతోషంగా ప్రయాణం చేస్తున్నారు సంతోషంగా ప్రయాణం చేస్తున్నారు వారికి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కూడా ఫ్రీగా యూనిట్ల వరకు కరెంటు కూడా ఫ్రీగా వాడుకుంటున్నారు ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నారు రేపు రానున్న రోజుల్లో దసరా కాముకగా రైతు బంధు కూడా ఓపెన్ చేసి రిలీజ్ చేస్తా అని చెప్పడం జరిగింది ఇంద్రమ్మ ఇల్లు కూడా ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు ఇల్లు కూడా ఇస్తా అని చెప్పేసి అంటున్నాం ప్రజల పక్షాన ప్రజా ప్రభుత్వం దిశగా రేవంత్ రెడ్డి గారు అక్కడ పరిపాలన అందిస్తున్నారు ఇక్కడ మా మంత్రి బొన్న ప్రభాకర్ గారు ఉస్నాబాద్ అభివృద్ధి దేహంగా ఉస్లామాబాద్ అభివృద్ధి నక్షయంగా తను వచ్చేసి పనులు చేస్తున్నాడు ఒక బీసీ మంత్రి అయిందని చెప్పేసి ఇవాళ మీరు ఓర్వలేక ఇలా బీసీ మంత్రి మీద ఇలాంటి అవకులు చెడక్కులు పలికి మీరు నిందల పనులు అవుతున్నారు తప్ప మీ మాటలు ఇవాళ ప్రజలు నమ్మేలా లేరు రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం చాలా ఇస్తుంది కాంగ్రెస్ కే పట్టం కడతాది ప్రాంత ప్రజలు అని చెప్పేసి మరొక్కసారి తెలియజేసుకుంటూ మీరు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అని చెప్పేసి మీకు మీరు ఏదైనా ఉంటే ఆత్మవిమర్శ చేసుకోండి మేము ఆనాటి ఏం చేసినాం పదిహేను అధికారంలో ఉండి యాభై ఎనిమిది నెలలలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకొని మాట్లాడాల్సిందిగా కోరుకుంటే అవకాశం